ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఆదిత్య హృదయ అష్టోత్తర శతనామావళి. ఓం సర్వదేవాత్మకాయ నమః. ఓం తేజస్వినే నమః. ఓం రశ్మి భావనాయ నమః. ఓం దేవాసురగణ లోకపాలాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం విష్ణవే నమః. ఓం శివాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం మహేంద్రాయ నమః. ఓం ధనదాయ నమః. ఓం కాలాయ నమః. ఓం యమాయ నమః. ఓం సోమాయ నమః. ఓం అపాం పతయే నమః. ఓం పితృమూర్తయే నమః. ఓం వసుమూర్తయే నమః. ఓం సాధ్యమూర్తయే నమః. ఓం అశ్విమూర్తయే నమః. ఓం మరుతే నమః. ఓం మనవే నమః. ఓం వాయవే నమః. ఓం వహ్నయే నమః. ఓం ప్రజారూపాయ నమః. ఓం ప్రాణాయ నమః. ఓం ఋతుకర్త్రే నమః. ఓం ప్రభాకరాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం గభస్తిమతే నమః. ఓం సువర్ణ సదృశాయ నమః. ఓం భావనే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దివాకరాయ నమః. ఓం హరిదశ్వాయ నమః. ఓం సహస్రార్చిషే నమః. ఓం సప్తస్తయే నమః. ఓం మరీచిమతే నమః. ఓం తిమిరోన్మథనాయ నమః. ఓం శంభవే నమః. ఓం త్వష్ట్రే నమః. ఓం మార్తాండాయ నమః. ఓం అంశుమతే నమః. ఓం భగవతే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం శిశిరాయ నమః. ఓం తపనాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం రవయే నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం అదితేః పుత్రాయ నమః. ఓం శంఖాయ నమః. ఓం శిశిరనాశనాయ నమః. ఓం వ్యోమనాథాయ నమః. ఓం తమోభేదినే నమః.
ఓం ఋగ్యజుస్సామపారగాయ నమః. ఓం ఘనవృష్టయే నమః. ఓం అపారమిత్రాయ నమః. ఓం వింధ్య వీధి ప్లవంగమాయ నమః. ఓం అతసినే నమః. ఓం మండలినే నమః. ఓం మృత్యవే నమః. ఓం పింగళాయ నమః. ఓం సర్వతాపనాయ నమః. ఓం కవయే నమః. ఓం విశ్వాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రక్తాయ నమః. ఓం సర్వభవోద్భవాయ నమః. ఓం నక్షత్రగ్రహతారణామధిపాయ నమః. ఓం విశ్వభవనాయ నమః. ఓం తేజసామపి తేజస్వినే నమః. ఓం ద్వాదశాత్మనే నమః. ఓం పూర్వాయ గిరయే నమః. ఓం పశ్చిమాయ నమః. ఓం అద్రయే నమః. ఓం జ్యోతిర్గణానాం పతయే నమః. ఓం దినాధిపతయే నమః. ఓం జయాయ నమః. ఓం జయభద్రాయ నమః. ఓం హర్యస్వాయ నమః. ఓం సహస్రాంశవే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం విగ్రాయ నమః. ఓం వీరాయ నమః. ఓం సారంగాయ నమః.
ఓం పద్మప్రబోధాయ నమః. ఓం మార్తాండాయ నమః. ఓం బ్రహ్మేశానాచ్యుతేశాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం ఆదిత్యవర్చసే నమః. ఓం భాస్వతే నమః. ఓం సర్వభక్షాయ నమః. ఓం రౌద్రాయ వపుషే నమః. ఓం తమోఘ్నాయ నమః. ఓం హిమఘ్నాయ నమః. ఓం శత్రుఘ్నాయ నమః. ఓం అమితాత్మనే నమః. ఓం కృతఘ్నజ్ఞాయ నమః. ఓం దేవాయ నమః. ఓం జ్యోతిషాం పతయే నమః. ఓం తప్తచామీకరాభాయ నమః. ఓం వహ్నయే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం తమోభినిఘ్నాయ నమః. ఓం రుచయే నమః. ఓం లోకసాక్షిణే నమః. ఇది శ్రీ ఆదిత్య హృదయ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.